వృశ్చిక రాశి వారికి మే 13 మంగళవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే వృశ్చిక రాశి వారు రేపు వినబోతున్నటువంటి ఆ రెండు పెద్ద శుభవార్తలు ఏమిటి, అలాగే మీకు పట్టిందలా బంగారం కాబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. అలాగే కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ కూడా తప్పకుండా రాయండి. ఇక వృశ్చిక రాశి వారికి మే 13 మంగళవారం రోజు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. రేపటి రోజున మీకు అన్నీ కూడా అంటే కెరీర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే కెరీర్ పరంగా మీరు ఎన్నో రకాలైనటువంటి విజయాలు కూడా సాధించబోతున్నారనమాట. గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి కెరీర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు ఏదైనా కానీ కెరీర్ గురించి ఏమాత్రం కూడా ఆలోచించవలసినటువంటి అవసరమే లేదు. అలానే ఇక ఈ వృశ్చిక రాశి వారు ఉద్యోగాలు చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక ఉద్యోగాలు చేసేవారికి కూడా అనుకూలత అంతా బాగానే కనిపిస్తుంది. అంటే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ రావడం కానీ, లేకపోతే వేరే ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి కూడా రేపు ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో మంచిగా కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో వస్తాయని చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఉద్యోగాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించవలసినటువంటి అవసరమే లేదు. అలానే ఎంతో కాలంగా చదువు అయిపోయినా సరే మాకు ఉద్యోగం రావడం లేదు, సరిగ్గా శాలరీ కూడా పెరగడం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారి రేపు తప్పకుండా వారికి బాధపడకండి. అంతా కూడా మీ ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ బాగుంటుందండి. ఎటువంటి ఆటంకాలు అయితే ఏవీ లేకుండా అంతా కూడా ఇప్పుడు మీకు మంచిగానే జరుగుతుందని చెప్పుకోవచ్చు అనమాట. కానీ మీరు ఉద్యోగాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. అలానే ఉద్యోగంలో మార్పు కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యోగంలో మార్పు అయితే తప్పకుండా మీకు వస్తుంది. దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించదండి. కుటుంబంలో రేపటి రోజున కొంచెం గొడవలు పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ సహోద్యోగులతో కొన్ని చిన్న చిన్న గొడవలు అయ్యేటువంటి అవకాశాలు, విభేదాలు కూడా కనిపిస్తున్నాయి కూడా. మీకు అన్ని విధాలుగా కూడా సపోర్టింగ్గానే ఉంటుంది. అలానే మీ సహోద్యోగులు అన్నీ అంటే ఏదైనా కానీ పూర్తిగా మీ పై ఉన్నటువంటి నిందలు ఏవైతే వేసారో అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఉద్యోగంలో మార్పు కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యోగంలో మార్పు అయితే వస్తుందన్నమాట. దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా ఆర్థికంగా రేపటి రోజున మీరు చాలా రకంగా అంటే ఆర్థికంగా బాగుంటుందన్నమాట. ఎంతో మీ చేతికి అధిక మొత్తంలో ధనం కూడా ఏదో ఒక విధంగా అందబోతుందని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్న లక్ష్యానికైతే చేరుకుంటారు. మంచిగా ఉన్నత స్థాయికి కూడా ఈ సమయంలో మీరు ఎదగబోతూ ఉన్నారనమాట. ప్రతి విషయంలో కూడా ఇప్పుడు మీరు అదృష్టమే చూస్తారు. పట్టిందలా బంగారం కాబోతుంది. మీకు వచ్చే అదృష్టాన్ని ఇంకా ఎవరు ఏమాత్రం కూడా ఆపలేరని చెప్పుకోవచ్చండి.
తప్పకుండా మీరు ఏదైనా కూడా అన్ని విధాలుగా మీరు ఇప్పుడు అదృష్టమే కలిసి వస్తుంది. ఎప్పుడైతే మీరు ఇలా ఖచ్చితంగా అనుకుంటూ ఉంటారు కదా, మాకు విద్యార్థుల కోసం, మాకు పోటీ పరీక్షలకు మేము వెళ్తున్నాము, మాకు మంచిగా మార్కులు రావాలి, వారికి మంచి సమయం అని చెప్పుకోవచ్చండి. విద్యార్థులకు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, అక్కడే సెటిల్డ్ అవ్వాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఒక నిర్ణయం అనేది తీసుకుంటారనమాట. రేపటి రోజున అంటే మీరు రేపే వెళ్ళరు, దానికి తగినటువంటి ఒక నిర్ణయం, ఒక ఆలోచన, ఒక కొలిక్కి వస్తుందన్నమాట. మీరు గతంలో ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో ఎవరైనా కానీ అంటే విదేశాలకు వెళ్ళడం ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా విదేశాలకైతే తప్పకుండా వెళ్ళగలుగుతారండి. అక్కడే మంచిగా సెటిల్డ్ కూడా కాబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ వృశ్చిక రాశి వారు పట్టిందల్లా మీకు రేపటి రోజున బంగారం కాబోతుందని పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఆర్థికంగా మీ పరిస్థితి ఇప్పటి నుంచి చాలా బాగుంటుంది కాబట్టి. ఇంకా పాత నష్టాల నుండి కోలుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కొనుగోలు అమ్మకాల ద్వారా తేలిక పొందుతారనమాట. మీ ఖర్చులను అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. తెలియని పత్రాలపై పూర్తిగా చదవకుండా సంతకాలు అయితే చేయొద్దండి. రద్దీగా ఉండే ప్రదేశాలకు వెళ్ళడం తగ్గించుకోవడం మంచిది. వ్యాపారస్తులకు తప్పకుండా రేపటి రోజున వ్యాపారంలో లాభాలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించొద్దండి. వ్యాపార పర్యటనలు ఫలవంతమవుతాయన్నమాట. మీ దృఢ సంకల్పం వ్యాపారంలో ఎదురయ్యే పోటీని తట్టుకోవడానికి సహాయపడుతుందండి. ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త అనేది అవసరం. విద్యార్థులకు చదువుపై శ్రద్ధ కొనసాగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారండి. ఇంకా కష్టపడి చదవడం వల్ల మీ ఫలితాలు అయితే సాధిస్తారు. మీరు మీ లక్ష్యాలపై దృష్టి కేంద్రీకరించండి. వివాహితులకు మీ మానసిక దృఢత్వం మీ వైవాహిక జీవితంలో సంతోషాన్ని ఇస్తుంది. ఒకరినొకరు అండగా నిలుస్తారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించండి. అవివాహితులు వివాహిత ప్రతిపాదనల విషయంలో కొంత ఒత్తిడికి లోనయ్యేటువంటి అవకాశం ఉంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ప్రేమికుల పరంగా అంతా కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. మీ మానసిక బలం మీ ప్రేమను మరింత దృఢపరుస్తుందన్నమాట. మీ భవిష్యత్తు గురించి కొంత ఆందోళన అయితే చెందవచ్చు. ఇంకా ఏదైనా కానీ మాటలు మాట్లాడుకోవడం ద్వారా సమస్యలకు పరిష్కరించుకోవచ్చు. గోచార ఫలితాలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం మరియు గ్రహస్థితులను బట్టి ఫలితాలలో మార్పులు ఉండవచ్చండి. ఎల్లప్పుడూ సానుకూల దృక్పథంతో ఉండండి. వృశ్చిక రాశి వారు కొన్ని సులువైన పరిహారాలు పాటించడం వల్ల జీవితంలో ఎదురయ్యేటువంటి అడ్డంకులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి తప్పకుండా తొలగించుకొని మంచి ఫలితాలు అయితే పొందవచ్చు అనమాట. తీవ్రమైన భావోద్వేగాలను, మొండి పట్టుదలను కొంచెం తగ్గించుకోవడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ముఖ్యంగా చెప్పుకుంటే కనుక మీ దృఢ సంకల్పం కష్టమైన పనులను కూడా సులభతరం చేస్తుందండి. కొన్ని అడ్డంకులు తొలగిపోయేటువంటి అవకాశం లేదా వాటిని అధిగమించే మార్గం అయితే దొరుకుతుంది. మీ శత్రువులపై మీరు విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఈరోజు మీకు ప్రయోజనాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. పాత నష్టాలను పూడ్చుకునే అవకాశం ఉంది. కొనుగోలు అమ్మకాల ద్వారా మంచి లాభాలు అయితే పొందవచ్చు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటే ఆర్థికంగా మరింత బలపడతారండి.
వ్యాపారస్తులకు వ్యాపార పర్యటనలు అంటే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. బ్యాంకింగ్ లేదా మీడియాతో సంబంధం ఉన్న వ్యాపారాలు చేసేవారికి మంచి అభివృద్ధి కనిపిస్తుంది. మీరు మానసికంగా బలంగా ఉండడం వల్ల వ్యాపారంలో ఎదురయ్యేటువంటి సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు విద్యారంగంలో మంచి ఫలితాలను సాధిస్తారు. చదువుపై ఏకాగ్రత పెరుగుతుందండి. బాగా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ దృఢ సంకల్పం మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అనుకూలమైనటువంటి సమయం. ఇంకా వివాహితులకు ఇంట్లో పండగ వాతావరణం సంతోషాన్ని ఇస్తుంది. జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ఆస్తి వివాదాలు ఉంటే శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి మీరు ప్రయత్నించండి. అవివాహితులు వివాహం గురించి ఇంకా కొంత ఒత్తిడిని అనుభవించవచ్చు. ప్రేమికులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీరు మానసికంగా బలంగా ఉండడం వల్ల మీ సంబంధంలో స్పష్టత వస్తుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. కలిసి సహజ ప్రదేశాలను సందర్శించుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఇది మీ బంధాన్ని మరింత ఆహ్లాదకరంగా మారుస్తుందన్నమాట. ఇంకా ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని పరిహారాలను పాటించడం వల్ల కొంచెం మీకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. ఎల్లప్పుడూ సానుకూల దృక్పథంతో ఉండండి. కొన్ని సులువైన పరిహారాలు చెప్తాను, తప్పకుండా మీరు పాటించడం వలన మీకు తప్పకుండా మంచి జరుగుతుందన్నమాట. ముఖ్యంగా మీరు మీ మనసులోని తీవ్రమైన భావోద్వేగాలను, మొండి పట్టుదలను కొంచెం తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక ఆంజనేయ స్వామిని తలుచుకొని హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ దండకం చదవడం ద్వారా మంచిది, చాలా మంచి జరుగుతుంది. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సింధూరం లేదా తమలపాకులతో పూజ చేయించడం వల్ల మీకు మేలు జరుగుతుందండి. ముఖ్యంగా దోషాలు ఏమైనా ఉంటే అవి తగ్గుతాయన్నమాట. మీరు దాన ధర్మాలు చేయడం వల్ల చాలా ముఖ్యం. మీరు మంగళవారం నాడు పేదలకు ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి కందిపప్పు, బెల్లము, తేనె వంటి వాటిని దానం చేయడం శుభం కలుగుతుంది. అలాగే కోతులకు అరటిపళ్ళు లేదా శనగలు పెట్టడం వల్ల కూడా మంచి పరిహారం అయితే మీకు పొందుతారు. ఇతర కష్టాల్లో పాలు పంచుకోవడానికి మీకు చేతనైనంత సహాయం అయితే చేయడం వల్ల మీలోని ప్రతికూల శక్తి తగ్గి సానుకూల శక్తి పెరుగుతుంది. ఎవరి గురించి చెడుగా మాట్లాడకుండా, అనవసరమైనటువంటి వాదనలకు దిగకుండా ఉండడానికి ప్రయత్నించండి. చివరగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా అవసరమండి. ముఖ్యంగా రక్త సంబంధిత సమస్యలు, ఇన్ఫెక్షన్లు రాకుండా జాగ్రత్త పడాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, పౌష్టికాహారం తీసుకోవడం మంచిది. రాగి పాత్రలో నీరు నిల్వ ఉంచుకొని తాగడం వల్ల కూడా మీకు ప్రయోజనం ఉంటుంది. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానించడం లేదా సుబ్రహ్మణ్య స్వామి భుజంగంని చదువుకుంటూ ఉండడం ప్రశాంతతను ఇస్తుందండి. శత్రువుల నుండి రక్షణ ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు ఇవన్నీ పాటిస్తూ మీ జీవితాన్ని సంతోషమయం చేసుకోండి. మీ అంతర్గత శక్తిని నమ్మండి. చూశారు కదండి ఈ వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు అంత మంచి జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.